మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to ManamTV. నా పేరు వలి. ప్రస్తుతం లైవ్లో జాయిన్ అయ్యారు టెక్నికల్ ఎక్స్పర్ట్ Nallamothu Sridhar గారు. వారితో మాట్లాడదాం. శ్రీధర్ గారు నమస్కారం సార్.
నమస్తే అండి.
శ్రీధర్ గారు, కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీలో హిడెన్ కెమెరాలు పెట్టి వీడియోలు రికార్డ్ చేశారు. గర్ల్స్ హాస్టల్లో అమ్మాయిలు బాత్రూముల్లో వీడియోలు రికార్డ్ చేసి ఆ వీడియోలు అమ్ముకున్న ఘటన తీవ్ర దుమారం రేపుతుంది, రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమవుతుంది. అసలు ఆ కెమెరాలు పెట్టడం ఎలా సాధ్యమవుతుంది? హిడెన్ కెమెరాలు పెట్టి రికార్డ్ చేయాలంటే దానికి ఛార్జింగ్ కావాలి, ఒకవైపు అంటే రికార్డ్ చేసే విషయానికి సంబంధించి కూడా ఇంటర్నెట్ అవసరం. మరి అన్ని బాత్రూముల్లో అన్ని కెమెరాలు పెట్టి ఎలా రికార్డ్ చేశారు? కొన్ని సందేహాలు అయితే వస్తూ ఉన్నాయి సార్. ఒక ఎక్స్పర్ట్గా మీరు ఏం చెప్తారు?
యా, ఇక్కడ బేసికల్ గా ఈ రోజు ఉన్న టెక్నాలజీలో ఈ రోజు ఉన్న ఎన్నో రకాల ఫామ్ ఫ్యాక్టర్స్ ఉండే కెమెరాలు ఉంటాయి. సో వాటిల్లో ఏవైతే బాత్రూమ్స్ లో వాడే వాటిలో వచ్చేటప్పటికి మనకు బల్బు హోల్డర్స్ ఉంటాయి చూసారా, వాటిల్లో కానీ లేదా మిర్రర్స్ దగ్గర కానీ లేదా వాల్లో కొంత ఫర్నిచింగ్ ఇలాంటి వాటి దగ్గర చిన్న చిన్న పిన్ హోల్ కెమెరాస్ అంటారు, పిన్ హోల్ కెమెరాస్ కానీ వాడుతూ ఉంటారు. సో కొన్నిటికి వచ్చేటప్పటికి ఇంటర్నల్ వైరింగ్ ద్వారా నిరంతరం పవర్ సప్లై ఉండేలా చేస్తూ ఉంటారు. సో అది ముందుగా ప్లాన్డ్ గా చేసే థింగ్, అది కాలేజీస్ లో జరిగే అవకాశం లేదు. సో ఇక్కడ మనకి రెస్ట్ రూమ్స్ లో పెట్టబడుతున్న కెమెరాస్ వచ్చేటప్పటికి ఇంటర్నల్ గా బ్యాటరీ ఉంటుంది, అట్ the same time వచ్చేటప్పటికి దాంట్లో మెమరీ కార్డు ఉంటుంది. ఇంటర్నెట్ ఫెసిలిటీ యాక్చువల్గా అవసరం లేదు, ఎందుకంటే రికార్డింగ్ పూర్తయిన తర్వాత మెమరీ కార్డు తీసేసేసి దాంట్లో ఫుటేజ్ క్యాప్చర్ చేసి మళ్ళీ యాజ్ it is గా పెడుతూ ఉంటారు. సో దీనికి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెబుతాను. యాక్చువల్లీ 1.5 ఇయర్స్ క్రితము చెన్నైలో ఒక హాస్టల్, వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్లో స్టూడెంట్స్ ఉండే ఉమెన్ హాస్టల్లో ఆ హాస్టల్ ఓనర్ ఎట్లాగే బాత్రూమ్స్ లో కెమెరాస్ పెట్టి వీళ్ళంతా ఆఫీసులకి కాలేజీకి వెళ్ళిన తర్వాత వాటిలో ఉండే మెమరీ కార్డు తీసేసి వాటిని కాపీ చేసి డార్క్ వెబ్ లో కానీ రకరకాల వెబ్సైట్స్ లో కానీ పోర్న్ వెబ్సైట్స్ లో వీటిని అప్లోడ్ చేయడం స్టార్ట్ చేస్తున్నాడు. సో కొంతకాలానికి ఈ విషయం బయటకు వెలుగులోకి రావడం, అతను పట్టుపట్టడం ఇదంతా జరిగింది. అంటే మీకు ఎలాంటి వైర్లెస్ కనెక్షన్ లేకుండా, ఎలాంటి పవర్ సప్లై అవసరం లేకుండా జస్ట్ మెమరీ కార్డు ఉంటే చాలు ఈ రోజు రికార్డ్ అయ్యే విధంగా. ముఖ్యంగా చెప్పాలంటే నార్మల్ గా రికార్డు కూడా కాదు, HD లో స్టాండర్డ్ డెఫినేషన్ లో కాదు, HD లో, ఫుల్ HD లో, 4K లో రికార్డ్ చేసేలా కూడా high quality video cameras, spy cameras ఈ రోజు అందుబాటులోకి వచ్చున్నాయి. సో ముఖ్యంగా ఈ ఫామ్ ఫ్యాక్టర్స్ ఇప్పుడు మనం చాలా మందికి తెలిసింది, పెన్ను రూపంలో, షర్ట్ బటన్ రూపంలో ఉండే కెమెరాసే కాకుండా హ్యాంగర్ రూపంలో ఉంటాయి, అట్ the same time ఆ బల్బుల దగ్గర ఉంటాయి, లేకపోతే గనక చిన్న చిన్న కీ హోల్ కెమెరాస్ ఎక్కడైనా పెట్టొచ్చు, ఒక వాల్లో ఎక్కడైనా కానీ అనుమానం రాకుండా.
అవును.
ఎందుకంటే కొన్ని చోట్ల మీరు చూడండి, ఎలక్ట్రిక్ వైరింగ్ కోసం రౌండ్ గొబ్బులు ఉంటాయి. సో వాటిని రిమూవ్ చేసేసి అక్కడ ఏర్పాటు చేయడం కూడా జరుగుతూ ఉంటుంది.
ఓకే.
సో అందువలన చాలా మందికి వాటిని ఐడెంటిఫై చేయడం కష్టం అవుతుంది.
సార్, ఇప్పుడు ఆ షవర్లో పెట్టారని చెప్పి ఒక ఇన్ఫర్మేషన్ వస్తుంది సార్. కాలేజీ నుంచి విద్యార్థులు ఆందోళన చేసేటప్పుడు ఆ వాటర్ షవర్లో పెట్టుంటారని చెప్పి అనుమానం వ్యక్తం చేస్తున్నారు. అంటే వాటర్ వచ్చే ఆ మార్గంలో పెడితే అది పనిచేస్తుందా సార్?
నా ప్రమాణం పనిచేస్తుంది. వాటర్ ప్రూఫ్ కెమెరాస్ కదా ఈ రోజు అందుబాటులో ఉన్న అన్ని water proof cameras. So water వస్తూ ఉన్నా కూడా అది రికార్డ్ అవుతూనే ఉంటుంది. ముఖ్యంగా చెప్పాలంటే ఎవరో కొద్దిమంది షవర్ వాడతారు కానీ మిగతా వాళ్ళు వాడరు. ఒకవేళ వాడినా కూడా విజువల్లో తేడా వచ్చింది తప్పించి, విజువల్లో వాటర్ డ్రాప్స్ ఏమవుతుంది, కెమెరా మీద కూడా వస్తూ ఉన్నప్పుడు ఇమేజ్ రికార్డ్ చేయబడే ఇమేజ్ మీద జస్ట్ ఏంటంటే ఒక ప్రాపర్ డీటెయిల్ లేకుండా మిస్ అవ్వచ్చేమో కానీ రికార్డింగ్ అయితే అవుతూ ఉంటుంది. ఎందుకంటే ఏంది వాటర్ ప్రూఫ్ కాబట్టి. సో ఎవరన్నా షవర్ వాడట్లేదు అనుకోండి, ఆటోమేటిక్ గా కంప్లీట్ క్లియర్ విజువల్ అనేది రికార్డ్ అవుతూ ఉంటుంది. సో వీటిలో ఏమవుతుందంటే షవర్ లో ముందు ఈ జస్ట్ బుబ్బ లాంటివి ఉంటాయి, వాటిని ఓపెన్ చేసి లోపల ఏర్పాటు చేసి తర్వాత మళ్ళీ యాజ్ it is గా ఫిక్స్ చేస్తూ ఉంటారు.
సార్, అంటే ఇప్పుడు అది తీయాలి, ఫిక్స్ చేయాలంటే కనుక చాలా తతంగం ఉంటుంది కదా. స్క్రూలు విప్పదీయాలి, మళ్ళీ అటాచ్ చేయాలి, దానికి పర్ఫెక్ట్గా చెక్ చేసుకోవాలి, మళ్ళీ బిగించాలి, ఇదంతా ఉంటుంది కదా. స్టూడెంట్స్ ఈ విధంగా చేసే పరిస్థితి ఉందంటారా, లేకపోతే ఎవరు ప్రోద్బలం ఉందన్నా?
ఉంటుంది. ఎందుకంటే ఎవరొకళ్ళు సపోర్ట్ ఉంటుంది కదా. ఇప్పుడు ఎవరైతే కనుక స్పెసిఫిక్ ప్లంబర్స్ ఉంటారో లేకపోతే అక్కడ ఉండే ఎవరొకళ్ళు కొంతమందికి ఉన్న స్టూడెంట్స్ అవగాహన ఉండొచ్చు. అది పెద్ద విషయం కాదండి. వాళ్ళు వస్తున్న ఫిట్టింగ్స్ లో చాలా వరకు ఏంటంటే స్క్రూనో లేకపోతే దీన్ని చాలా ఓన్లీ ప్లంబర్ చేయాల్సిన ఇంత అంత కాంప్లికేటెడ్ గా ఉండవు. సింపుల్ గా జస్ట్ ఇలా అనంగానే వచ్చేసే విధంగా ఉంటే వాటిని అరేంజ్ చేసి చేస్తూ ఉంటారు. సో ఇదంతా కూడా చాలా ఈజీగా హ్యాండీగా చేసే. ఇంకొకటి ఏంటంటే ప్రతి moment, for example night time ఉంది, ఏ 9 10 తర్వాత అందరూ పడుకున్న టైంలో వచ్చేటప్పటికి ఇలాంటివి చేయటం పెద్ద విషయం కాదు. అర్ధరాత్రి టైంలో 1 o'clock అప్పుడు 2 o'clock అప్పుడు వెళ్ళేసి ఫిక్స్ చేస్తారు. చేసిన తర్వాత ఆ ఫుటేజ్ మొత్తాన్ని మెమరీ కార్డు రిమూవ్ చేసి ల్యాప్టాప్ లో కాపీ చేసుకున్న తర్వాత ఆటోమేటిక్ గా మళ్ళీ యాజ్ it is గా కొత్త మెమరీ కార్డు పెట్టడం ఏదో చేస్తూ ఉంటారు. ఇది పెద్ద విషయం కాదండి. ఎందుకంటే ఈ రోజు ఇండియాలో చాలా చోట్ల తెలుసో తెలియకో చాలా వర్కింగ్ ఉమెన్ హాస్టల్స్ లో కానీ, ఇప్పుడు ఉదాహరణ హైదరాబాద్ లాంటి వాటి తీసుకుంటే అమీర్పేట ఎస్ఆర్ నగర్ లో ఉండి ఎన్నో రకాల హాస్టల్స్ లో తెలియకుండానే ఈ టైప్ ఆఫ్ ఏర్పాటు ఉండే అవకాశం కూడా లేకపోలేదు. ఎందుకంటే చెన్నైలో ఇన్సిడెంట్ కూడా చాలా వరకు చాలా సేఫ్ అనుకున్నారు. తర్వాత ఎప్పుడైతే బయటపడిందో ఆటోమేటిక్ గా పీపుల్ ఇన్సెక్యూరిటీలో పడ్డారు. సో అందుకని ఏంటంటే ఈ రోజు ప్రతి ఒక్క మహిళ భద్రత వచ్చేటప్పటికి చాలా ఇన్సెక్యూర్డ్ గా ఉంది. ఎక్కడైనా ఏదైనా రికార్డ్ అయ్యే స్కోప్ అనేది ఉంది. ముఖ్యంగా చెప్పాలంటే బయట మాత్రమే కాదు, ఇందాక పెన్ కెమెరా చెప్పుకున్నాం. ఉదాహరణకి నేను జేబులో పెన్ను పెట్టుకున్నాను అనుకోండి, ఇలాగా జస్ట్ ఇలా పెన్ను పెట్టుకున్న తర్వాత నేను దీన్ని ఇక్కడ కెమెరా ఉంటే యాజ్ it is గా ఈ ఫ్రంట్ ఏరియా ఉండేదంతా రికార్డ్ అవుతూ ఉంటుంది.
అవును
నేను ఇనార్బిట్ మాల్కో ఏఎంబి మాల్కో వెళ్తాను అనుకోండి, వెళ్ళిన తర్వాత ఇక్కడ రికార్డ్ అయ్యే ఫుటేజ్ మొత్తం ఆ మహిళలకు సంబంధించిన ఫొటోస్, వీడియోస్ క్యాప్చర్ చేసి వాటిని డీప్ ఫేక్స్ లాంటి టెక్నాలజీస్ తో విత్ ఇన్ 5 మినిట్స్ లో పోర్నోగ్రఫీ సినిమాలో నటించినట్లుగా మార్కింగ్ చేయడం పెద్ద విషయం కాదు.
అవును
సో ఇలాంటి వాటికి కూడా పాల్పడుతూ ఉన్నారు. స్పై కెమెరాస్ ద్వారా కేవలం అశ్లీలంగానో న్యూడ్ గా ఉండే ఫుటేజ్ మాత్రమే కాదు, ఒక నార్మల్ వ్యక్తి యొక్క రికార్డింగ్ కూడా తీసేసి దాన్ని మార్కింగ్ చేసే విధంగా కూడా ఈ రోజు డీప్ ఫేక్స్ లాంటివి వచ్చి ఉన్నాయి. కాబట్టి మహిళలకి ప్రతి సందర్భంలో కూడా ప్రమాదం తలెత్తుతూనే ఉంటుంది.
ఓకే.
వాళ్ళు బయట మెట్రోలో జర్నీ చేస్తున్నా, బస్సుల్లో జర్నీ చేస్తున్నా, షాపింగ్ మాల్స్ లో తిరుగుతున్నా, సినిమా థియేటర్ లో ఉన్నా, ఎక్కడికి వెళ్ళినా కూడా రికార్డింగ్ అనేది జరుగుతూనే ఉంటుంది.
ఓకే. సార్, అంటే ఇప్పుడు ఇంజనీరింగ్ కాలేజీ కేసులో చిప్పు ఉపయోగించి అంటే బ్యాటరీతో నడిచే కెమెరాలే వాడారంటారు. దానికి వైఫై లేకుండా.
100% బ్యాటరీతో ఉపయోగించారు. ఆ బ్యాటరీతో మాత్రమే, వైఫై ఉండదండి. వైఫై అంత అవసరం ఉండదు యాక్చువల్లీ చెప్పాలంటే కనుక. సో చిప్ ఉండేసి వైఫై చిప్ లో రికార్డ్ అయ్యేలాగే చేయడం జరిగింది. ఎందుకంటే వైఫై
అంటే సార్ ప్రతిరోజు రికార్డ్ అవుతుంది, చిప్పు తీసుకుంటున్నారు, మళ్ళీ కాపీ చేసుకుంటున్నారు, మళ్ళీ చిప్పు పెడుతున్నారు. ఇదంతా రోజువారీగా జరుగుతుందంటే మనకు వస్తున్న కథనాల ప్రకారం 2022 నుంచి జరుగుతుందంట. 380కి పైగా వీడియోలు ఉన్నాయంట.
అది మీకు ఎలా ఉంటుందంటే టోటల్లో ప్రీవియస్ రికార్డ్ అయినాయి అంటే ఓవర్ రైట్ అయ్యేలాగా ఉంటుంది. మనం ఎలా అయితే సీసీ కెమెరాస్ లో ఒక 1 TB CC cameras footage ఉందనుకోండి హార్డ్ డిస్క్, సో కొత్త రికార్డ్స్ ఎలా సేవ్ అవుతూ ఉంటాయో దీంట్లో కూడా ఇప్పుడున్న వాటిలో వచ్చేటప్పటికి స్టోరేజ్ ఫుల్ అయిన తర్వాత అయిపోయిన తర్వాత అక్కడితో ఆగిపోవాలా, లేకపోతే కనుక పాత రికార్డ్స్ అన్ని తీసేసేసి, అంటే ఫస్ట్ రోజు రికార్డ్ అయిన ఫుటేజ్ తీసేసి ఫ్రెష్ గా వచ్చిన రికార్డ్ చేయాలంటే ఓవర్ రైట్ చేయాలా అని చెప్పేసిన ఆప్షన్ ఉంటుంది. సో ఓవర్ రైట్ చేసే పద్ధతిలో పెట్టారనుకోండి, వీళ్ళకి వీలున్నప్పుడే వాళ్ళు వెళ్తారు, అప్పుడు దాకా ఉన్న విజువల్స్ వీళ్ళకి దక్కుతాయి. అక్కడ ఫుల్ అయిపోవటం అంటూ జరగదు ఎప్పటికీ.
ఓహో! దానంతట అదే ఆటోమేటిక్గా ఓవర్ రైట్ చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది.
ఓవర్ రైట్ చేసుకుంటే వెళ్ళిపోతూ ఉంటుంది. పాత రికార్డ్స్ రిమూవ్ చేసి కొత్త వాటిని రికార్డ్ చేసుకుంటూ వెళ్ళిపోతుంది.
సరే, అంటే చాలా బాత్రూంలో పెట్టారంటే ఇక సేమ్ ఇదే బ్యాటరీ కెమెరాస్ యూజ్ చేయటం, మెమరీ కార్డులు కాపీ చేసుకోవటం అదే జరిగింది అనుకోవచ్చు.
అంతే అంతే, 100% 100% అదే జరుగుతుంది. కేవలం కొన్ని దగ్గర కొన్ని చోట్ల, అంటే ఇక్కడ ఈ సందర్భంలో కాదు, ఎక్కడైతే గనక మేనేజ్మెంట్ ప్రమేయం ఉంటుందో, మేనేజ్మెంట్ ప్రమేయం ఉన్న కొన్ని సంస్థల్లో కానీ లేదా షాపింగ్ మాల్స్ లో కానీ కొన్ని చోట్ల ఎలా అయితే మనం స్మృతి ఇరానీ కేసు చూస్తున్నామో, గోవాలో కొన్నేళ్ల క్రితం, 4-5 ఏళ్ల క్రితం జరిగింది.
ఓకే.
సో షాపింగ్ మాల్కి వెళ్తే అక్కడ తనకి ఎలాగైతే ట్రయల్ రూమ్ లో ఈ టైప్ ఆఫ్ స్పై కెమెరా ఉందో, సో అలాంటి దగ్గర వచ్చేటప్పటికి మేనేజ్మెంట్, అక్కడ ఉండే స్టాఫ్ వీళ్ళంతా కుమ్మక్కయ్యేసి కొన్నిసార్లు ఏర్పాటు చేసేటప్పుడు అప్పుడు వాళ్ళు power supply at the same time remaining మీరు అన్నట్లు వైఫై ఫెసిలిటీ ఇలాంటివి ప్రొవైడ్ చేయొచ్చు. ఇక్కడ స్టూడెంట్స్ వాళ్ళకి వాళ్ళు చేసిన యాక్టివిటీ కాబట్టి ఖచ్చితంగా అంత కంట్రోల్ అనేది ఉండదు.
ఓకే.
ఎలాంటిది ఏర్పాటు చేయాలన్నది వీళ్ళ కంట్రోల్ ఉండదు.
ఓకే. సరే, అంటే ఇష్యూ బయటకు వచ్చింది కాబట్టి తెలిసింది. యాజమాన్యం నిర్లక్ష్యం కూడా కొంత ఉండుండొచ్చేమో మోస్ట్లీ. ఎందుకంటే వాళ్ళు రోజు మార్పు చేసుకుంటున్నారు, కెమెరాలో రికార్డ్ అయింది తీసుకుంటున్నారు, మళ్ళీ పెడుతున్నారంటే సరైన పర్యవేక్షణ లేకపోవడం కూడా ఒక కారణం కావచ్చేమో కదా.
ఖచ్చితంగా మీరు అన్నట్లుగా యాక్చువల్లీ ఏంటంటే ఇప్పటిదాకా ఏ కాలేజీకి పర్మిషన్ ఇవ్వాలన్నా కానీ దేశంలో అన్ని చోట్ల జరిగే విధానం ఏంటంటే ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నారు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉందా, మంచి ఫ్యాకల్టీ ఉన్నారా, ఇంకా రిమైనింగ్ అంతా కూడా అన్ని రకాల అంటే ఫర్ ఎగ్జాంపుల్ మంచి హైజీన్ గా ఉండే రెస్ట్ రూమ్స్ ఉన్నాయా, ఇలాంటి ఈ మౌలిక సదుపాయాల గురించి కాలేజీలు పర్మిషన్ సెషన్ లో చూస్తున్నారు. కానీ ఇక నుంచి దేశవ్యాప్తంగా కూడా ఈ సంఘటనలు ఎక్కువ అవుతూ ఉన్నాయి కాబట్టి కాలేజీల్లో స్కూల్స్ లో ఉండే సూపర్వైజర్ స్థాయి వ్యక్తి ఎవరైనా ప్రతి 15 రోజులు ఒకసారైనా కూడా బాత్రూమ్స్ అన్నింటినీ చెక్ చేసుకుంటా వెళ్ళి అనుమానాస్పదంగా ఏదన్నా ఉంటే గనక ఆడిట్ చేసి రిపోర్ట్ చేసి దానికి సంబంధించేసి అది గవర్నమెంట్ తరఫు నుంచి విద్యాశాఖకు సంబంధించిన వాళ్ళు ఒకళ్ళు వీటన్నిటిని కూడా కోఆర్డినేట్ చేసుకుంటే ఏ కాలేజీ ఏ కనుక బెటర్ గా ఒక ప్రాపర్ ఆడిటింగ్ చేస్తూ ఉంటారు, సెక్యూరిటీ ప్రైవసీ ఆడిట్, వాళ్ళమే నెక్స్ట్ పర్మిషన్స్ కంటిన్యూ చేసేలాగా ఏర్పాటు చేయాలి. లేకపోతే చాలా మంది స్టూడెంట్స్ తమ పిల్లల్ని కాలేజీలకి స్కూల్స్ పంపించాలంటే భయపడే పరిస్థితి ఉంది. ఇక నుంచి ప్రైవసీ సెక్యూరిటీ ఆడిట్ అనేది ఒక మ్యాండేటరీ చేసేలాగా ఏదో వ్యవస్థ వస్తే మాత్రమే దీనికి మనం చెక్ చెప్పే అవకాశం ఉంది.
అవును సార్, ఇప్పుడు ఇది బయటకు వచ్చింది కాబట్టి తెలిసింది. ఇప్పుడు అసలు సీక్రెట్ కెమెరా, హిడెన్ కెమెరా ఉందా లేదా అంటే అసలు కనిపించదు. హిడెన్ కెమెరా అంటేనే కనిపించకుండా పెట్టేది, అంత చిన్నగా ఉంటాయి కాబట్టి అసలు చెక్ చేస్తే ఏమన్నా కనిపెట్టవచ్చా సార్? ఇప్పుడు అనుమానం చాలా మందికి వస్తుంది కాబట్టి.
వీటిల్లో కెమెరాస్ లో ఇన్ఫ్రారెడ్ ఐఆర్ బేస్డ్ గా ఉండే కెమెరాస్, అంటే ఐఆర్ బేస్డ్ గా ఉండే కెమెరాస్ ఎక్కడ వాడతారంటే నైట్ టైం చీకట్లో కూడా రికార్డ్ చేయగలిగే సామర్థ్యం కలగడానికి ఐఆర్ అనే ఫెసిలిటీ వాడతారు. స్పై కెమెరాస్ రెండు రకాలు ఉంటాయి, ఐఆర్ లేనివి, ఐఆర్ ఉన్నవి. ఐఆర్ లేని కెమెరాస్ ని ఏ మాత్రము ఐడెంటిఫై చేయడం సాధ్యపడదు. ఇక ఐఆర్ అంటే చీకట్లో కూడా రికార్డ్ చేయగలిగే ఇన్ఫ్రారెడ్ రేస్ కెమెరాస్ ని మన ఫోన్ లో ఆండ్రాయిడ్ అయితే గూగుల్ ప్లే స్టోర్ నుంచి, యాపిల్ అయితే యాప్ స్టోర్ నుంచి బగ్ డిటెక్టర్ అని చెప్పేసి అని వెతికితే కనుక చాలా అప్లికేషన్స్ ఉంటాయి. ఏ యాప్ ఇన్స్టాల్ చేసుకున్నా కూడా మీరు ఒక గదిలోకి వెళ్తే గనక ఒక ఓయో రూము, ఈ మధ్య ఓయో రూముకి సంబంధించి చూస్తున్నారు కాబట్టి 3 స్టార్ హోటల్స్ లోను, 5 స్టార్ హోటల్స్ లోనో, లేకపోతే ఇలాంటి బాత్రూమ్స్ లోనో ఎక్కడైనా కానీ ట్రయల్ రూమ్స్ లోనో అవకాశం ఉంటే compulsory IR based bug detector లో పనిచేయాలంటే అక్కడ మొత్తం చీకటి చేయాలి గదిని. చీకటి చేసినప్పుడు మాత్రమే ఫోన్ అప్లికేషన్ ఓపెన్ చేసి ఇలా స్కాన్ వెళ్ళిపోతే కనుక ఎక్కడన్నా కెమెరా ఉంటే అది మనకి స్క్రీన్ మీద మెసేజ్ చూపిస్తుంది. సో రూమ్ చీకటి చేయటం అనేది, అన్ని లైట్లు ఆఫ్ చేయటం అనేది మ్యాండేటరీ. రెండోది, ఒక 300 స్క్వేర్ యార్డ్స్ ఉండే ఒక రూమ్ ఉంది అనుకుందాం. ఈ మొత్తాన్ని స్కాన్ చేయాలంటే కనుక ఖచ్చితంగా అరగంట టైం పడుతుంది. ఎందుకంటే చాలా స్లోగా ఇలా మూవ్ చేసుకుంటూ వెళ్ళాలి,
ఓహో,
అప్పుడే ఐడెంటిఫై అవుతుంది. అరగంట సేపు కూర్చొని కెమెరాని స్కాన్ చేసేటంత ఓపిక తీరిక ఎవరికి ఉండవు కాబట్టి హైలీ ఇంపాసిబుల్ ఒక బగ్ డిటెక్టర్ ఆధారంగా ఒక స్పై కెమెరాని ఐడెంటిఫై చేయడం.
అవును.
సార్, ఇప్పుడు ఈ హిడెన్ కెమెరాలన్నీ కూడా ఆన్లైన్లోనే కొనుగోలు చేసే పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు ఎవరు ఆర్డర్ చేశారో, ఏ పర్పస్లో ఆర్డర్ చేస్తున్నారు, దానికి ఎట్లా యూజ్ చేస్తున్నారు, ఈ మెకానిజం ఉండాల్సిన అవసరం ఉందా లేదా సార్? గవర్నమెంట్ ఈ రకమైనటువంటి ఆలోచన చేయాల్సిన అవసరం ఉందా లేదా?
ఖచ్చితంగా ఖచ్చితంగా. ఈరోజు చాలా వరకు గన్ లైసెన్స్ ఎలాగైతే గనక ఇవ్వటం విషయంలో కొన్ని నామ్స్ ఉన్నాయో, కేవలం ప్రత్యేకమైన అప్లికేషన్ పెట్టి ప్రాణహాని ఉందని చెప్పేసి చెబితే గన్ లైసెన్స్ ఇస్తూ ఉంటారో, చివరికి ఏదన్నా సెడిటివ్స్ లేకపోతే గనక నిద్ర పట్టడానికి టాబ్లెట్ లాంటివి వాడాలన్నా కానీ వీటికి వెళ్తే గనక ఫార్మసీలకి ప్రిస్క్రిప్షన్ ఉంటేనే ఇస్తామంటారు. సో ఒక మెడిసిన్ విషయంలోనే ఇంత ప్రిస్క్రిప్షన్ విధానాన్ని అవలంబించినప్పుడు స్పై కెమెరా అమ్మేటప్పుడు ఖచ్చితంగా ఎవరికి అమ్ముతున్నారు, ఎందుకోసం అవతల వాళ్ళు కొంటున్నారు, ఆ కొన్న వాళ్ళు ప్రాపర్ గా వాడుతున్నారా, ఏదన్నా అభ్యంతరకరంగా వాడుతున్నారా, ఈ మానిటరింగ్ మెకానిజం లేకుండా విచ్చల విడిగా ఈ రోజు టెలి షాపింగ్ లాంటివి మనం చూస్తే టీవీ ఆన్ చేస్తే కనుక టెలి షాపింగ్ లోనే ఈ ఇంత 4K resolution ఉండే కెమెరా మా ఇంత ఒరిజినల్ ధర కాస్త ఇంత డిస్కౌంట్ కి ఇస్తున్నాం అని చెప్పేసి అడ్వర్టైజ్మెంట్లు కనపడుతూ ఉంటాయి.
Yes.
అంత విచ్చలవిడిగా టీవీలో కనపడుతున్నాయి. At the same time Amazon, Flipkart లాంటి సైట్లో కనపడుతున్నాయి. ఇక నుంచి కనీసం స్పై కెమెరా కొనాలి అంటే, అమ్మాలి అంటే కనుక ఒక రెగ్యులేషన్ ఉండేలాగా ఏర్పాటు చేస్తేనే దీనికి ఎంతో కొంత అడ్డుకట్ట వేయడానికి స్కోప్ ఉంటుంది.
Yeah, thank you very much Sridhar గారు, మంచి సమాచారం ఇచ్చారు. Thank you sir.
Welcome అండి, welcome.